ప్రతి ఏటా ప్రతిష్టాత్మకంగా చేపట్టే సింహాచలం అప్పన్న స్వామి నిజరూప దర్శనం కోసం వేచి ఉన్న భక్తులను మృత్యువు కబళించింది. ఏం జరిగిందో తెలుసుకునే లోపే జరగాల్సిందంతా జరిగింది. ఈ ఘటనలో అభంశుభం తెలియని భక్తుల ప్రాణాలు అందని లోకాలకు తరలిపోయాయి. మరికొద్ది క్షణాల్లో స్వామివారి నిజరూప దర్శనం కలుగుతుందని ఆత్రంగా ఎదురుచూస్తూ ఒక్కసారిగా చల్లబడిన వాతావరణానికి భక్తులంతా ఒకంత ఆహ్లాదాన్ని పొందే క్షణంలోనే ఈదురుగాలుల బీభత్సం, ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షం క్యూ లైన్లో ఉన్న భక్తులపై ఒక్కసారిగా విరుచుకుపడింది. దర్శనం కోసం లైన్లలో ఉన్న భక్తులు, పిల్లలు మాత్రమే కాకుండా మిగిలిన వారందరిలో ఆందోళన మొదలైంది. అసలు అక్కడ ఉండాలా, ఎటైనా వెళ్ళాలా అని ఆలోచించే లోపే గోడ రూపంలో మృత్యువు వారిని కబలించింది. ఎనిమిది ప్రాణాలను బలి తీసుకుంది. ఇదంతా బుధవారం తెల్లవారుజాము రెండున్నర గంటల సమయంలో జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు దుర్మరణం పాలవగా వేర్వేరు ప్రాంతాలకు చెందిన మరో నలుగురు మృత్యువాత పడ్డారు. సమాచారం అందుకున్న రెస్క్యూ టీం సహాయక చర్యలు చేపట్టి క్షతగాతులను కేజీహెచ్కి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ప్రమాదం పూర్తిగా మానవ తప్పిదమే అని బాధిత కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని, ఇందుకు కారణమైన ఆలయ ఈవో పూర్తి బాధ్యత వహించాలని పలు స్వచ్ఛంద సంస్థలతో పాటు భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
దీనికి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఈఓ గారు నైతిక బాధ్యత వహించాలి. ఆయన నైతిక బాధ్యత వహించి ఈఓ పదవి నుంచే తప్పుకోవాలి. ప్రభుత్వం ఇతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలండి. అలాగే ఒక స్పెషల్ ఆఫీసర్ నన్ను కూడా వేశారు ఇవన్నీ పర్యవేక్షించడానికి. ఆ స్పెషల్ ఆఫీసర్ కూడా ఇందులో పూర్తి వైఫల్యం చెందారని నేను భావిస్తున్నాను. ఒక్క ఉదాహరణ మీకు చెప్తున్నానండి. నేను విశాఖ ఆరు వేల నియోగుల బ్రాహ్మణ సంక్షేమ సంఘాన్ని సెక్రటరీగా ఉన్నాను. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చందనోత్సవానికి భారీ ఎత్తున వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఆహార పదార్థాలు మేము సప్లై చేస్తున్నాం. అయితే నేను ఆరు టన్నుల పుచ్చకాయలు శ్రీకాకుళం నుంచి తెప్పించాను. ఆరు టన్నుల పుచ్చకాయలు రెండు బళ్ళల్లో వచ్చాయి. నిన్న మా ప్రెసిడెంట్ గారు, పెద్దలు, సీనియర్ సిటిజన్స్ అంటే అందరూ కూడా చాలా వృద్ధాప్యంలో ఉన్నవారు, ఈ సేవా కార్యక్రమం చేద్దామన్నటువంటి సత్సంకల్పంతో ముందుకు వచ్చి నడుస్తుంటే ఈఓ గారు ఆఫీస్కి వెళితే ముందు ఏమిటన్నారు ఈఓ గారు, ఆ ఈఓ గారి సిబ్బంది, మీ వెహికల్స్ లోపలికి రావాలి అంటే మేము ఖచ్చితమైనటువంటి పర్మిషన్ ఇవ్వాలి. వెహికల్ పర్మిషన్ లేకపోతే మీరు వెహికల్ మీరు ఎక్కడైతే పంపిణీ చేస్తున్నారో అక్కడి వరకు వెహికల్ని అనుమతించము అన్నారు. మేము ఈ జనాలకి ఆహారం అందించాలన్నటువంటి సంకల్పం మాకుంటే వాళ్ళు అను అనుమతించమన్నారు. సరే అయితే ఎలాగండి మరి పంపిణీ కేంద్రానికి అక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి రెండు వెహికల్స్ వస్తున్నాయి కదా, ఆ పుచ్చకాయలు పట్టుకుని వస్తున్నారు కదా, వాళ్ళు ఎలా వస్తారు పంపిణీ కేంద్రానికి, అక్కడి నుంచి మేము మోసుకురాలేం కదా అని అంటే, అయితే మీరు వెహికల్ మెంబర్ నెంబర్స్ ఇవ్వండి, ఆ వెహికల్ నెంబర్స్ ఇస్తే మేము అవి తీసుకుని దాని ప్రకారంగా వెహికల్ పాస్ ఇస్తామని చెప్పారు. ఆ రకంగా నేను మళ్ళీ శ్రీకాకుళం ఫోన్ చేసి రెండు వెహికల్ నెంబర్స్ తీసుకుని మళ్ళీ వాళ్ళకి మా ప్రెసిడెంట్ గారు పంపిస్తే అక్కడ ఏం చేశారు, మాకు తెలియదండి అని స్పెషల్ ఆఫీసరు, నాది బాధ్యత కాదని ఇంకోడు, ఈఓ గారిని అక్కడ ఉంటారు చేయండి వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని, ఇలాగా ఒక సీనియర్ సిటిజన్ అటువంటి భావం కూడా లేకుండా భక్తులకి ఇంతమంది సేవ చేస్తున్నారటువంటి ఆలోచన కూడా లేకుండా ఇలాగా వాళ్ళని ఎలా తిప్పుకున్నారంటే అలా తిప్పుకున్నారు. ఆఖరికి వెహికల్ పాసులు మాకు ఇవ్వలేదు. ఇవ్వకపోతే ఏమిటైంది, ఉదయం లేచి వెహికల్స్ ఎక్కడో అడ్డేశారు. అడ్డడం ద్వారా నేను నాకు ఫోన్లు చేసి, సార్ ఇక్కడి నుంచి పోలీసులు రావడం, ఆ పోలీసులు నేను రిక్వెస్ట్ చేసినాను ఇలాగ ఉన్నది అని, వాళ్ళు మాకు పర్మిషన్ లేదండి వెహికల్స్ ఇలా, దీనికి ఏమిటి ఎలాగా దీని పరిష్కారం ఏమిటి, ఇలాంటి ఆలోచనలు ఏమైనా ముందు ఈవో చేశారా, ఎందుకు అంత వైఫల్యం చెందారు? వెహికల్స్ రాకుండా ఆహార పదార్థాలు పంపిణీ కేంద్రానికి చేరకుండా ఏ రకంగా భక్తులకి మేము పంపిణీ చేయగలం? ఇది కనీసమైనటువంటి కామన్ సెన్స్ పాయింట్. ఇది కూడా లేకుండా ఆ ఈవో గారు కానీ ఆ స్పెషల్ ఆఫీసర్ కానీ ఎక్కడ కలెక్టర్ గారి మీటింగ్లో అందరూ తలూపుతారు. ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళ ఇష్టరాజ్యం చేస్తారు. పెద్దవాళ్ళకి, రాజకీయ నాయకులకి, అధికారులకి, అనధికారులకి పెద్ద మద్దతు ఇచ్చేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి కాబట్టి సామాన్య మానవుడి గురించి ఎవరూ పట్టించుకునేవారు లేదు. ఇది నేను చెప్పింది ఒక ఉదాహరణ. ఇలాగ ఎన్నో వెహికల్స్ ఇబ్బంది పడ్డాయి, ఎవరు కూడా పంపిణీ కేంద్రానికి ఆహార పదార్థాలు తీసుకురాలేకపోయారు. దానికి ఒక మెకానిజం డెవలప్ చేయలేదు, ఒక యంత్రాంగం లేదు, ఒక ఆలోచన లేదు. ఈ రకంగా ఈ ఇలా ఉండడం వల్ల ఈవో గారు ఏం చేస్తున్నారంటే ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మేము చెయ్యకూడదు అనే స్థాయికి మమ్మల్ని తీసుకొచ్చారు. కాబట్టి తక్షణమే ఈవో ఈ విషయంలో ముఖ్యంగా ఎనిమిది మంది చనిపోవడానికి కారణం అతను. ఇలాగ ఆహార పదార్థాలు పంపిణీ చేసినటువంటి ఫిలాంథ్రపిక్ అసోసియేషన్స్ ఉన్నాయే, ఈ ధార్మిక కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చినటువంటి ఈ సంఘాలు విసుగెత్తిపోయినట్టు చేశాడు ఆయన. అంచేత మేము తీవ్రంగా ఖండిస్తాం అతన్ని. అతను ఖచ్చితంగా అతని మీద బాగా చర్యలు తీసుకోవాల్సిందే. పోలీస్ డిపార్ట్మెంట్ మాకు బాగా సహకరించారు, వాళ్ళు సహకరించారు. పాపం ఒక ఎస్ఐ గారు అయితే మా బండి అక్కడ ఉండిపోయింది అడ్డిపోయిందంటే ఆయన మా స్కూటర్ మీద వచ్చి వాళ్ళని క్లియర్ చేసి తీసుకొచ్చారు. ఆ రకంగా పోలీస్ వాళ్ళు ఎంత సహకరించితే ఈవేళ కార్యక్రమం నడిచింది. కానీ ఈఓ గారి వల్ల కానీ, ఈఓ సిబ్బంది వల్ల కానీ, ఈ ఏదైతే దేవస్థానం సిబ్బంది వల్ల కానీ, ఎవరి వల్ల కూడా ఈవేళ కార్యక్రమం నా ఒక్కటే కాదు, ఎవరిది కూడా పంపిణీకి వచ్చినటువంటి ఎవరు కూడా అందరూ అసంతృప్తిగానే ఉన్నారు, అందరూ తిట్టుకుంటున్నారు. తక్షణమే ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు తప్పు ఒప్పుకొని ఖచ్చితంగా వాళ్ళకి పరిష్కార పరిహారం, ఖచ్చితమైన పరిష్కార పరిహారం ఇవ్వాలి. ఒక్కొక్క కుటుంబానికి కోటి రూపాయలు ఇచ్చిన తప్పులేదు. ఎంచేత అమాయక ప్రజలు వచ్చారు, దేవుణ్ణి చూద్దామని వచ్చారు, బలి అయిపోయారు. బలి అయింది అది దైవం కాదండి, మానవ తప్పిదం. ఇది ఖచ్చితంగా ఈఓ గారు వాళ్ళ సిబ్బంది చేసినటువంటి ముందు చూపు లేని కారణంగా అమాయకులైనటువంటి ఎనిమిది మంది ప్రాణాలని బలిగొన్నారు వీళ్ళు. కాబట్టి వాళ్ళకి పరిష్కారం ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి ఖచ్చితంగా కూర్చుని సమాలోచన చేసి ఈ చనిపోయిన కుటుంబాలకి బ్రహ్మాండమైనటువంటి పరిష్కారం ఇచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఓదార్చవలసిందిగా నేను కోరుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.